సంఘటనలు, మరి ముఖ్యంగా ఫాదర్ గారితో ఇలాగ కూటాలకు వెళ్ళటం, ఇట్లాంటి సన్నివేశాలన్నీ నన్ను చాలా ప్రోత్సహించాయి. సో ఇటువంటి విషయాలు అంటే ఇట్లాంటివి ప్రోత్సహించడం వల్ల నన్ను నేను తెలుసుకున్నాను. ఒక చిన్న స్టోరీ చెప్తాను, దాని ఒక నిమిషంలోనే. ఒక రాజుకి నలుగురు భార్యలు ఉన్నారు, ఊహించుకోండి. ఆ నాలుగో భార్య అంటే రాజుకి చాలా ఇష్టం. ఆ రాజుకి నాలుగో భార్య అంటే చాలా ఇష్టం. రాజు చనిపోయే రోజుల్లో ఉంటాడనమాట. ఆ చనిపోయే రోజుల్లో అనుకుంటాడు, ఒకటినే నేను చనిపోవటానికి నాకు భయము, నేను చనిపోయిన తర్వాత నాతో పాటు ఎవరైనా తోడుగా వస్తే బాగుండు అనేసి రాజు అనుకుంటాడు. సో అప్పుడు ఆ నాలుగో భార్యను పిలిచి అడుగుతాడు, నేను చనిపోవడానికి నాకు అంటే ఒక్కడినే నేను చనిపోయిన తర్వాత ఉండడానికి నాకు ఇష్టం లేదు, నువ్వు నాతో తోడుగా వస్తావంటే నాలుగో భార్య అంటది, లేదు నేను నీతో మాత్రం రాలేను. సరే రాజు అనుకుంటాడు, మూడో భార్యను పిలుస్తాడు. మూడో భార్య అన్న కూడా చాలా ఇష్టం. తన జీవితం మొత్తం కూడా ఆ మూడో భార్యకే తన జీవితం మొత్తాన్ని కష్టపడతాడు, కేటాయిస్తాడు. సో అప్పుడు ఆ మూడో భార్యను కూడా అడుగుతాడు, కనీసం నువ్వన్నా నాతో వస్తావా అనేసి. మూడో భార్య కూడా అంటది, లేదు నేను అసలు రాను, మరి ముఖ్యంగా నువ్వు చనిపోయిన తర్వాత ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి మూడో భార్య అంటది. సరే తర్వాత చివరాఖరికి రాజు రెండో భార్యను అడుగుతాడు, కనీసం నువ్వన్నా వస్తావా అనేసి. రెండో భార్య అంటది, నేను రాను, కానీ నువ్వు అంత్యక్రియలకు మొత్తాన్ని నేను సహాయపడతాను అనేసి అంటే ఇక రాజు బాగా దిగాలుగా ఉంటాడు. కానీ మొదటి భార్య గుమ్మం దగ్గర నుంచి నేను వస్తాను నీతో పాటు అనేసి అంటే రాజు సంతోషపడడు, బాధపడతాడు. ఎందుకని? జీవితం మొత్తం అసలు తనకి ప్రాధాన్యత అనేది ఇవ్వలేదు. సో ఈ యొక్క కథ యొక్క సారాంశం ఏంటంటే, మన నాలుగో భార్య ఎవరంటే మన యొక్క శరీరం. మనం చనిపోయిన తర్వాత మన శరీరం ఏమైంది, పాతి పెడతారు, కుళ్ళిపోతుంది. మూడో భార్య ఎవరంటే మనం సంపాదించుకున్న ఆస్తులు, మన ఇళ్ళే కానీ ఆ తోటలే కానీ ఏవైనా సరే ఏమవుతాయి మన తర్వాత మన తరాలు తర్వాత పిల్లలకో లేకపోతే ఇంకొకరికో అంటే ఇంకొకరిని పెళ్లి చేసుకుంటాం అనమాట. రెండో భార్య ఎవరంటే మన బంధుమిత్రులు. చివరాఖరిగా ఉన్నది ఎవరంటే మన అంతరాత్మ. సో మనల్ని కనుక మనం తెలుసుకోగలిగితే జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. నన్ను నేను తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. నాకు ప్రస్తుతానికి 27 సంవత్సరాలు, ఇంకా నేను తెలుసుకుంటానికి ప్రయత్నిస్తున్నాను. అలా అని చెప్పి నేను పూర్తిగా తెలుసుకోలేదనేసి. స్వామి వివేకానంద ఒక కోట్ చెప్తాడు, ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో talk to yourself once in a day, otherwise you may miss meeting an excellent person in the world. మీతో మీరు రోజు కాసేపు గడపండి, లేకపోతే ప్రపంచంలో మీరు అత్యంత ముఖ్యమైన వ్యక్తిని మిస్ అవుతారు అనేసి. సో అది నేను ట్రై చేస్తూ ఉంటాను, నా కోసం ప్రార్థించండి.
From nature, plants, rivers.
పోప్ గారు ఒక చిన్న ఉదాహరణ. చెట్లు తన సొంత ఫలాలను తినవు, నదులు తమ నీటిని తాము తాగవు, పువ్వులు తన సువాసను తమ కోసం వ్యాపింపవు, సూర్యుడు తన కాంతిని తన కోసం ఇవ్వడు. సో మనం ఒకరి కొరకు ఒకరు జీవించడం అనేది ప్రకృతి నియమం. మనం కష్టంలో ఉన్నా సరే మన వల్ల ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే జీవితం బాగుంటుంది. సో మన జీవితాన్ని నలుగురి కోసం ఉపయోగపడాలని, నేను నా జీవితం ఇంకా మంచి నలుగురికి సహాయపడాలని చెప్పేసి నేను ఈ గురుత్వాన్ని చూస్ చేసుకున్నాను. Thank you.
God bless you brother, thank you very much. మీలో కొంతమంది అడిగారు, ఫాదర్ ప్రసంగాలు ఎక్కడ నేను వచ్చంటే, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, God is my super star అనే ఛానల్లో రోజుకు ఒక్క నిమిషం దేవుని వాక్యం వస్తుంది. ఇంకా లాంగ్ కావాలంటే వచ్చిన వాక్యాలు కూడా ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే పుష్పరాజ్ అంటే ఒక క్యాటకిస్ట్ గారు ఉన్నారు, ఆయన పేరు గుర్తొస్తుందా, మన దేవరాజు గారిని అడగండి, లేకపోతే God is my super star అని కొడితే ఆ ఛానల్ ఓపెన్ అయ్యింది. ఎవరన్నా వాక్యం వినాలి అంటే దాంట్లో కూడా చూడొచ్చు. God bless you. దేవుడు మీ అందరిని దీవించాలి. క్షేమంగా భోజనం చేసి ఇంటికి వెళ్ళండి. గట్టిగా చప్పట్లు కొడదాం దేవునికి వందనాలు. Thank you very much.